అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ political analyst doctor Bharath Reddy గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్. జగన్మోహన్ రెడ్డి గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆయన ఎక్కడా కనిపించట్లేదు. ఇటు ఆంధ్రాలో కనిపించట్లేరు, బెంగళూరు ప్యాలెస్లో కూడా లేరు. మరి ఆయన ఎటు కనుమరుగైపోయారు అని ప్రజలు వాపోతున్నారు. అంటే ఏపీ లిక్కర్ స్కామ్ ఇంకంతా అందరి చుట్టూ తిరిగి తిరిగి వచ్చి ఆయన దగ్గరకు వచ్చింది అని చెప్పి ఏమైనా పరారీలో ఉన్నారా అనే డౌట్స్ కూడా ఉన్నాయి జనాల్లో. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నట్టు?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా బెంగళూరులోనే గడుపుతున్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పటికీ సీఎంగా ఓటమి చెందిన తర్వాత బెంగళూరులో గడుపుతున్నారు. కానీ ప్రతి మంగళవారం ఆంధ్రప్రదేశ్కి వచ్చి తను నిర్దేశించుకున్న కార్యక్రమాలు, పార్టీ కార్యకర్తలు లేదంటే ఏదైనా ధర్నాలు, రాస్తారోకాలు ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొంటూ వెళ్తున్నారు. ప్రతి మంగళవారం రావాల్సిన జగన్మోహన్ రెడ్డి ఈ మంగళవారం రాలేదు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ ప్రారంభమైంది. దానికి కారణాలను విశ్లేషించినట్లయితే లిక్కర్ స్కామ్కు ఒక కొలిక్కి వచ్చింది, ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఫైనల్ స్టేజ్కి వచ్చిన క్రమంలో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో ఇక మిగిలింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పేరు పదే పదే ఛార్జ్షీట్లో వచ్చింది అనేది వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో ఇక తననే అరెస్ట్ చేయబోతున్నారు అనే నేపథ్యంలో తను ఏమైనా అజ్ఞాతంలోకి వెళ్ళారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించి చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. చాలామందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాదాపు 41 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో ఒక 10-11 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యమైన నేతల్ని మనం చూసుకున్నట్టయితే A1గా ఉన్న రాజ్ కేసిరెడ్డి, అతను చాలా అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డికి. దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే సీఎంఓ ఆఫీస్లో మధ్యలో చాలామంది అరెస్ట్ అయినప్పటికీ ముఖ్యమైన వాళ్ళని మనం ఒకసారి గమనించినట్టయితే సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ఇక ఇటీవలి కాలంలో అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా అత్యంత కీలకంగా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగిన వ్యక్తులుగా మనం చెప్పొచ్చు. అయితే చాలా కాలం నుంచి మిథున్ రెడ్డి అరెస్టుకి సంబంధించి కొంత పెండింగ్ జరుగుతూ వచ్చింది. సిట్ అధికారులు కూడా కొంతవరకు దాన్ని జాప్యం చేయడం జరిగింది. ఈలోపు మిథున్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ కోసం అక్కడ హైకోర్టు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు తిరస్కరించడంతో సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. ఈలోపు సిట్ అధికారుల బృందం ఈ మిథున్ రెడ్డి పాత్ర ఏంది, దానికి సంబంధించి వివరాలు సేకరించే పనిలో పడడం జరిగింది. ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్ట్తో చాలా విషయాలు బయటకు వస్తాయి, ఇక మిగిలిన అరెస్టు జగన్మోహన్ రెడ్డిదే ఉండబోతుందనే ఉద్దేశంతో చాలా వివరాలు సేకరించడానికి దర్యాప్తును ముమ్మరం చేసిన క్రమంలో ఇటీవల సుప్రీంకోర్టు మిథున్ రెడ్డికి బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో వెంటనే సిట్ అధికారులు రంగంలోకి దిగడం, నోటీసులు ఇవ్వడం, వెంటనే అరెస్ట్ చేయడం, అతన్ని 14 రోజులు రిమాండ్కి పంపడం, ఆగస్టు 1 వరకు అతనికి రిమాండ్ విధించడం చకచకా జరిగిపోవడం జరిగింది. ఇప్పుడు mithun reddy ఏం చెప్తాడు అనే దానిపై ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. మొదటి నుంచి కూడా లిక్కర్ స్కామ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగిందని చెప్పి ప్రచారం జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సిట్ కానీ దర్యాప్తు సంస్థలు కానీ ఎలాంటి నోటీసులు కానీ ఎలాంటివి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇప్పటివరకు ఇష్యూ చేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళు పూర్తిగా వివరాలు సేకరించిన తర్వాతనే అతనికి నోటీసులు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఉన్నట్టున్నారు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని ఫార్మాలిటీస్ పాటించాల్సిన ఉంటుంది. ఇప్పుడు mithun reddy దగ్గర వచ్చి కేసు ఆగింది. mithun reddy తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఇక జగన్మోహన్ రెడ్డిదే ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు వార్తా కథనాలు వెళ్తున్న నేపథ్యంలో mithun రెడ్డికి సంబంధించి మనం చూసుకుంటే mithun reddy చాలా అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఎంపీగా, రాజంపేట ఎంపీగా కూడా ఉన్నారు. mithun రెడ్డికి ఎలాంటి పాపం తెలియదు, అసలు mithun రెడ్డికి లిక్కర్ స్కామ్తో సంబంధం లేదు, అసలు లిక్కర్ స్కామే జరగలేదని చెప్పి mithun reddy మాత్రం జగన్మోహన్ రెడ్డి వెనుక వేసుకురావడం. గతంలో జరిగిన అరెస్ట్ల విషయంలో ఎప్పుడు కూడా ప్రెస్లో మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి. mithun reddy పేరు వచ్చినప్పుడు mithun reddy అమాయకుడు, mithun రెడ్డికి ఏ సంబంధం లేదు, అసలు లిక్కర్ స్కామే జరగలేదు, ఇదంతా కల్పితం, కూటమి ప్రభుత్వం టీడీపీ ఇది కావాలని ఆడుతున్న డ్రామాగా అభివర్ణించడం జరిగింది. ఎప్పుడైతే mithun reddy arrest అవ్వడం జరిగిందో mithun reddy చెప్పే విషయాలపైనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదా అనేది కూడా తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరిగాయా అంటే అలాంటి అవకాశమే లేదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి సీఎం ఆఫీస్లో జరుగుతున్న లిక్కర్ స్కామ్ కానీ, తన సహచరుల మంత్రులు కానీ, ఎంపీలు కానీ తనకు తెలియకుండా ఏ పని జరిగే అవకాశం లేదు. ప్రాంతీయ పార్టీలకు సంబంధించి మనం చూసినట్టయితే ఆ ముఖ్యమైన ఎవరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నాయకునికి తెలియకుండా కింది స్థాయి నాయకులు ఎలాంటి పనులు చేసే అవకాశం లేదు. ఇప్పటికే ప్రభుత్వం తయారు చేసిన దీనిలో అఫిడవిట్లో మనం చూసుకున్నట్టయితే 3,500 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది, ఇది ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ అని చెప్పి వస్తున్న నేపథ్యంలో, వార్తలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా నెక్స్ట్ నోటీసులు జగన్మోహన్ రెడ్డికి పంపే అవకాశం ఉందని చెప్పి వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో ఈ వారం జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి రాకపోవడానికి అసలు బెంగళూరులో కూడా ఉన్నాడా లేడా అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో బెయిల్ కోసం ప్రయత్నిస్తూ జగన్మోహన్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది.
అయితే mithun reddy విషయం తీసుకుంటే ఆయన అరెస్ట్ అవ్వడానికి ముందే ముందస్తు బెయిల్ కూడా అప్లై చేశారు, దాన్ని కోర్టు నిరాకరించింది. ఇప్పుడు యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందస్తు బెయిల్ అప్లై చేసే ప్రాసెస్లో ఇప్పుడు ఈయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టేనా?
ఖచ్చితంగా ఒక్క mithunreddy కాదు, గతంలో చాలామంది రాజకీయ నాయకులు, వైసీపీ నాయకులు నోటీసులు అందుకున్న తర్వాత అందుకోకముందు కూడా ముందస్తు బెయిల్కి ప్రయత్నించడం జరిగింది. మనం ఎగ్జాంపుల్ కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసుకున్నట్టయితే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయడం జరిగింది. కోర్టు నిరాకరించడంతో దాదాపు 40 రోజుల పాటు అజ్ఞాతంలో గడపడం జరిగింది. ఆయన కోసం పోలీసులు గాలించడం జరిగింది. ఆయన వివిధ వేషాల్లో, వివిధ రూపాల్లో ఆటోల్లో తిరగడం, కార్లో తిరగడం, బెంగళూరు మకాన్ మార్చడం చాలా చోట్ల జరగడం జరిగింది. అతనే కాదు, సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కూడా కొంత అజ్ఞాతంలో వెళ్ళే ప్రయత్నం చేయడంతో బెంగళూరులోనూ కేరళలోనూ అక్కడ అరెస్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా గతంలో అయితే వైసీపీ నాయకులు ముందస్తు బెయిల్ల కోసం ప్రయత్నించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించడం జరుగుతుంది. గతంలో అరెస్ట్ అయినప్పుడు దాదాపు 11 నెలల పాటు జైల్లో ఉన్న సందర్భంలో అతను బెయిల్ కోసం వాదించడానికి ఢిల్లీ నుంచి అంటే పెద్ద ప్రముఖ నాయకులు, పేరు మోసిన న్యాయవాదులు వచ్చి వాదించడం జరిగింది. వాళ్ళకు అంటే సెకండ్లతో సహా వాళ్ళు క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ ఇంటికి దించేంత వరకు కూడా వాళ్ళకు పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి అడ్వకేట్లను, ప్రముఖ న్యాయవాదులను జగన్మోహన్ రెడ్డి అరేంజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ లెవెల్లో అరేంజ్ చేసుకోవడానికి, అరెస్ట్ కాకుండా ఉండడానికి ప్రయత్నం. గతంలో చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి నోటి వెంట వచ్చిన మాట నేను పాదయాత్ర చేస్తానని చెప్పడం జరిగింది. పాదయాత్రలో మధ్యలో అరెస్ట్ చేసినట్టయితే ఏం చేయాలనే దాని మీద ఒక కొంత కసరత్తు చేసినట్టుగా కనిపిస్తుంది. ఇంత తొందరగా mithunreddy arrest అవుతాడా లేదా అని కొంత జాప్యం చేసినట్టుగా కనిపిస్తుంది. mithunreddy అరెస్టుతో చాలా వాస్తవాలు వచ్చే అవకాశం ఉందని జగన్మోహన్ రెడ్డి కూడా అనుమానిస్తుంటూ కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా mithunreddy అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తాడా అంటే అంత ఈజీగా చెప్పే అవకాశం లేదు. చాలామంది వైసీపీ నాయకులు ఇప్పుడు చెప్తున్న ఆన్సర్లను మనం పరిశీలించినట్టయితే నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను ఏంటంటే ఈ 4-5 ఆన్సర్స్ మాత్రం చెప్తున్నారు. mithunreddy లాంటి అతి నమ్మకస్తుడైన ఎంపీ, జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉన్న mithunreddy Jaganmohan రెడ్డికి సంబంధించి అంత తొందరగా లీక్ చేసే అవకాశం ఉండదు. కానీ దర్యాప్తు సంస్థలు వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు సేకరించిన సమాచారాన్ని, వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ ఆధారంగా mithunreddy నుంచి వివరాలు రాబట్టే అవకాశం ఉంది. అందుకే 14 రోజుల రిమాండ్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు సహకరించకపోతే మరొకసారి కోర్టు ద్వారా mithunreddy సహకరిస్తలేడు, మాకు మరింత కాలం రిమాండ్ పొడిగించే అవకాశాన్ని సిట్ దర్యాప్తు సంస్థలు ఖచ్చితంగా కోర్టును కోరే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా కూడా నోటీసులు అందకముందే ముందస్తు బెయిల్కు ప్రయత్నించే అవకాశాలు ఉంటుంది. ప్రముఖ అడ్వకేట్లను, న్యాయమూర్తులను కూడా ఎయిర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి వస్తారా లేదంటే పోలీసులు నోటీసులను అందుకుంటారా లేదా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు చాలామంది వేచి చూస్తున్న అంశంగా మనం చూడొచ్చు.
Right, thank you sir.